Audio Jungle.
క్రీస్తు నామంలో మా ప్రియ వీక్షకులు, ప్రభు పేరిట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు వీడియో రూపంలో మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, కొన్ని విషయాలు మీతో పంచుకోవాలన్న ఆశతో నేను వచ్చాను. అదేంటంటే, ఈ రోజుల్లో చాలామంది సేవకులు ఉన్నారు, సువార్థికులు ఉన్నారు, మిషనరీస్ ఉన్నారు, చాలామంది ఉన్నారు. అయితే ఇప్పుడే కాదండి, చాలా కాలం నుండి ఉన్నారు వీళ్ళందరూ. అయితే ఈ కాలంలో ఉంటున్నటువంటి వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటే, నిజంగా ధైర్యంతో, విశ్వాసంతో, నమ్మకంతో, త్యాగపూరితమైన మనసుతో సేవ చేసేవారు ఎవరైనా ఉన్నారా అనేది మన క్వశ్చన్. అయితే నిజముగా ఎంతో త్యాగపూరితమైన మనసుతో, ఎంతో ధైర్యంతో దేశం కాని దేశానికి, భాష కాని భాష మధ్యలోకి, అలాగే తన జాతి కాని జాతి మధ్యలోకి వచ్చినటువంటి వ్యక్తి ఉన్నారు. ఆయన గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అయితే ఆయన ఎవరో మనందరికీ బాగా తెలుసు. ఆయన ఎవరో మనందరికీ బాగా తెలుసు అండి. ఆయన గురించి ఈరోజు మనము కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఆయన ఎవరో కాదు, అపోస్తులుడైన తోమా గారు. ఈరోజు తోమా గారి గురించి ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, ఈరోజు జూలై 3వ తారీఖు అపోస్తులుడైన తోమా గారు యెరూషలేము నుండి మన భారతదేశంలోకి వచ్చినటువంటి రోజు. సో అందుకనే ఇది ఇండియన్ క్రిస్టియన్ డే అని కూడా చాలామంది పిలుచుకుంటారు. అయితే తోమా గారి గురించి కొన్ని మనం విషయాలు మాట్లాడుకుందాం. ఎంతో మరి అనుమానము కలిగినటువంటి వ్యక్తి, దేవుడి పైన అనుమానం పడ్డటువంటి వ్యక్తి. ఎందుకు అనుమానం పడ్డాడు అని అంటే మనం వాక్యంలో చూడొచ్చు. ఆ వాక్యాన్ని కూడా నేను మీకు తెలియపరుస్తాను. యోహాను సువార్త 20 అధ్యాయము 26, 27 వచనాలు మనం పరిశీలన చేస్తే అక్కడ కొన్ని విషయాలు మనకి అర్థమవుతూ ఉంటాయి. అది నేను చదివి మీకు వినిపిస్తాను. 25వ వచనాన్ని మనం చదువుకుందాం. కనుక తక్కిన శిష్యులు మేమును ప్రభు చూచితిమని అతనితో చెప్పగా, అతడు నేనాయనను ఆయన చేతులలో మేకులు గుర్తులను చూచి, నా వేలు ఆ మేకుల గుర్తులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పాడంట. ఆ తర్వాత 8 దినములైన తర్వాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను. తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అనెను. తర్వాత తోమాను చూచి, నీ వేలు ఇటు చాచి నా చేతుల్లో చూడుము, నీ చేయి చాచి నా ప్రక్కల్లో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండు అనెను. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అనెను. యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను. మరియు చూడండి, అనేకమైన సూచక క్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసి అవి ఈ గ్రంథమందు వ్రాయబడలేదు, కానీ యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లు, నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లు అవి వ్రాయబడెను. చూడండి, నేను నీ గాయంలో వేలు పెడితే కానీ నేను నమ్మను అన్నటువంటి వ్యక్తి అపోస్తులుడైన తోమా గారు. అయితే తోమా గారి ప్రత్యేకత ఏంటంటే, అలా అవిశ్వాసిగా అపనమ్మకంతో ఉన్నప్పటికీ కూడా ప్రభు ఆయనను ఎన్నుకున్నాడు కదా. 12 మంది అపోస్తులుగా నియమించినటువంటి ప్రభు తోమా గారిని కూడా, నువ్వు కూడా అపోస్తులుడవే కనుక ఈ అపోస్తులుగా నువ్వు నిలబడయ్యా అని చెప్పి అన్నాడు. అన్నప్పుడు తను కూడా వెళ్ళాడు. అయితే ప్రభువుల వారు ఎప్పుడైతే మరణించారో అప్పుడు మగ్దలేనమ్మ వచ్చి, నేను ప్రభువుని చూశాను అంటే, ఊరుకోవమ్మా, చనిపోయిన వ్యక్తి తిరిగి రావడం ఏంటయ్యా, ఏంటమ్మా అని చెప్పి అన్నప్పుడు, లేదయ్యా చూశాను. తక్కిన శిష్యులు కూడా అవునయ్యా తిరిగి లేచాడయ్యా అంటే, అప్పుడు తోమా అన్న, లేదు నా వేలు ఆయన గాయములో పెట్టి చూస్తే కానీ నేను నమ్మను, మీరు చెప్పే మాటలు నేను నమ్మను అన్నప్పుడు దేవుడు అలా వచ్చి ఆయనతో అన్నాడు, నువ్వు చూసి నమ్మావు గనక చూడక నమ్మువారు ధన్యులు అని చెప్పి అక్కడ ప్రభు చెప్పినట్టుగా ఉన్నది. అయితే తోమా గారు అక్కడ ఇంకా అనుమాన పడకుండా, అయ్యో ప్రభువా నా దేవా అని అన్నాడంట. కాబట్టి ఆయన అలా గడిచిన తర్వాత యేసు ప్రభుల వారు 12 మంది శిష్యులతో మాట్లాడినటువంటి మాట ఏంటంటే, మీరు ప్రపంచ నలుమూలలు వెళ్ళి సువార్తను ప్రకటించి అనేకులను నా వైపు తిప్పండయ్యా అన్నప్పుడు, అనేకులను అనేక స్థలాలకి అనేక దేశాలకి దేవుడు పంపినప్పుడు తోమా గారి దగ్గరికి ప్రభు వచ్చాడు. ప్రభు వచ్చినప్పుడు ఏం జరిగిందంటే, నువ్వు భారతదేశానికి వెళ్ళు అని తోమా గారితో అన్నాడంట దేవుడు. అన్నప్పుడు నేను వెళ్ళను అని నిరాకరించాడు. నేను హిబ్రూ వాడిని, భారతదేశం వారికి ఎలా బోధించగలను, ఎలా వారి మధ్య సత్యాన్ని బోధించగలను అని వెళ్ళడానికి నిరాకరించాడు తోమా గారు. ఎలా ఎన్నిసార్లు చెప్పినా, ఎంతమంది చెప్పినా తోమా గారు ఒప్పుకోలే. అయితే ఒకరోజు యేసుక్రీస్తుల వారు దర్శన రూపంలో వెళ్ళి తోమా గారితో మాట్లాడారు, నువ్వు భారతదేశానికి వెళ్ళు అని. దర్శనంతో ఆ తోమా గారితో మాట్లాడారు, ఆ పరిశుద్ధాత్మ ప్రేరణతో మాట్లాడారు, బలపరిచారు. అయితే భారతదేశంలో సువార్త చేయమని చెప్పాడు. కానీ తోమా మొండిగా నన్ను ఎక్కడికైనా పంపించండి, కానీ ఎక్కడికైనా పంపించండి, నేను వెళ్తా, కానీ భారతదేశానికి వెళ్ళను అని మొండి పట్టుపట్టాడు. కానీ దేవుడు దర్శించి మాట్లాడాడు. అయితే అదే సమయంలో భారతదేశంకు ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు భారతదేశాన్ని పరిపాలిస్తూ ఉండేవాడంట. ఆ రాజు రాజసౌధము నిర్మించుకోవడానికి అతనికి ఒక వర్తమానికుడు ఉండేవాడు. అంటే ఒక పని చేసేవాడు, ఒక టూరిస్టు లాగా, గైడెన్స్ ఇచ్చేవాళ్ళలాగా అట్లా ఉండేవాడు అనమాట. అలా ఆయన ఉన్నప్పుడు ఒకరోజు ఆ రాజు, భారతదేశము పరిపాలిస్తున్నటువంటి రాజు ఎవరైతే ఉన్నారో ఆ రాజు యెరూషలేముకి ఆ పనివాడిని, అంటే ఆ వర్తమానికుడిని పంపాడు యెరూషలేముకి. యెరూషలేముకు పంపించినప్పుడు ఇండియా నుండి వ్యాపారం కోసము యెరూషలేముకు వడ్రంగి పని కోసము ఈ పనివాడిని ఆ రాజు పంపిస్తాడనమాట. అలా యెరూషలేముకు వచ్చాక యేసు క్రీస్తుల వారు ప్రత్యక్షమై ఇక్కడ తోమా అని, అంటే ఎవరికి ప్రత్యక్షమయ్యాడంటే అక్కడికి వెళ్ళిన ఒక వర్తమానికుడికి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై చెప్తా ఉన్నాడు ప్రభుల వారు, ఇక్కడ తోమా అని ఒక వ్యక్తి ఉన్నాడయ్యా, అతన్ని నీకు అప్పగిస్తా ఉన్నాను, అతన్ని భారతదేశానికి తీసుకొని వెళ్ళి అని అతనితో చెప్పాడు. అప్పుడు ఆ వ్యక్తి, ఆ వర్తమానికుడు ప్రభు మాటను అంగీకరించాడు అనమాట. అలా అంగీకరించినప్పుడు వాళ్ళిద్దరూ, తోమా గారును ఆ వర్తమానికుడు ఇద్దరు కూడా బయలుదేరి భారతదేశానికి వచ్చారు. అక్కడ రాజు వద్దకి వచ్చినప్పుడు ఆ వర్తమానికుడు రాజుతో చెప్తున్నాడు, ఇతను యెరూషలేములో ఒక మంచి కార్పెంటర్, మాస్టర్ కార్పెంటర్ అయినా ఏ పనైనా చాలా చక్కగా చేస్తాడు అని చెప్పి పరిచయం చేస్తూ ఉన్నాడు. అప్పుడు అయితే పరిచయం చేసినప్పుడు తోమా కూడా, అవునయ్యా నేను కార్పెంటర్ని, వడ్రంగి వాడిని, మంచి పని చేస్తాను, ఫర్నిచర్స్ చేస్తాను, బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ కూడా నేను చేస్తాను అని రాజుతో చెప్పినప్పుడు ఓకే అంటారు. సరే మరి నాకు రాజ్యభవనాన్ని నిర్మించి ఇవ్వయ్యా అని తోమా గారితో ఆ రాజు చెప్పినప్పుడు సరేనయ్యా అని ఒప్పుకొని ఆ రాజభవనాన్ని కట్టడానికి, నిర్మించడానికి తోమా ఒప్పుకొని ఆ రాజభవనాన్ని కట్టడం ప్రారంభించాడు. అలా కడుతూ ఉన్నప్పుడు రాజు ఏం చేశాడంటే రోజు కూలీ అనమాట. రోజు కూలి కూడా తోమా గారికి ఇచ్చేవాడు. ఇక్కడ మనము ఇంట్లో బిల్డింగ్ వర్కింగ్ చేసేటప్పుడు మనకి ఎలా కూలి వస్తుందో అలా కూలి తోమా గారికి కూడా ఇచ్చేవారు అనమాట. అలా ఇస్తూ ఉన్నప్పుడు ఆ డబ్బులన్నీ కూడా ఆయన ఏం చేసేవాడంటే అక్కడ ఆ భారతదేశంలో ఆ రాష్ట్రంలో, అదే రాష్ట్రంలో మనకి కరెక్ట్గా తెలియదు కానీ ఒక బుక్లో ఆధారంగా నేను ఇవి మాట్లాడగలుగుతా ఉన్నాను. సో అక్కడ ఆ రాజభవనాన్ని కడుతున్నప్పుడు వస్తున్న కూలీ డబ్బులన్నీ కూడా తోమా గారు ఏం చేస్తున్నారంటే ఆ రాష్ట్రంలో ఎంతమంది అయితే రోగులు ఉన్నారో, ఎంతమంది అయితే బీదలు ఉన్నారో వాళ్ళకి పంచిపెట్టడం ప్రారంభించాడు. సువార్త కూడా ఆ ప్రజలకే ప్రభు సువార్త ఆ రాజ్య సువార్తను కూడా ప్రకటించడం ప్రారంభించాడు. వాళ్ళ కోసం ఎన్నో డబ్బులు ఖర్చు చేస్తాడు. అతనికి వచ్చినటువంటి ఆ డబ్బులన్నీ కూడా ఖర్చు చేస్తాడు. పేదలకు, రోగులకు, అందరికీ వాళ్ళకి సువార్త చెప్పేవాడు, డబ్బులు ఇచ్చేవాడు, వాళ్ళని ఆదరించేవాడు. ఆ సువార్త చెప్పి ఎంతోమందిని ఆదరించి అవసరమైతే చాలామంది రోగులను కూడా స్వస్థపరిచినట్టుగా అక్కడ కొన్ని ఆధారాలు ఉన్నాయి. అలా డబ్బులు అన్నీ పంచిపెట్టడం అనేది ఆ రాజు ఉన్న స్థలంలో అది ఒక పెద్ద నేరంగా పరిగణించేవాళ్ళు అన్నమాట. తోమా చేస్తున్న పని అంటే పేదవారికి ఎవరికైనా పంచిపెట్టడం కానీ సహాయం చేయడం అనేది ఆ రాజ్యంలో అంటే ఆ స్థలంలో పెద్ద నేరంగా పరిగణించేవాళ్ళు. నువ్వు ఆ రాజభవనాన్ని కట్టకుండా ఇలా చేస్తున్నావని తోమాని ఏం చేశారంటే అరెస్ట్ చేసి చెరసాలలో వేశారు. చెరసాలలో వేసినప్పుడు అలా చిత్రహింసలు చేశారంట తోమా గారిని. చెరసాలలో చిత్రహింసలు చేసినప్పుడు అదే సమయంలో రాజు సహోదరుడు అంటే రాజు తమ్ముడు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి చనిపోయాడంట. ఆ వ్యక్తి చనిపోయాడంట. ఆ వ్యక్తి చనిపోయినప్పుడు ఏం జరిగిందంటే అక్కడ తోమా అతడు చనిపోయాడన్నటువంటి విషయాన్ని తెలుసుకొని ఆ ప్రదేశానికి వచ్చాడు. ఎలాగో ఆ విషయాన్ని తెలుసుకొని ఆ ప్రదేశానికి వచ్చి అక్కడ ఆ వ్యక్తి కోసము, ఆ చనిపోయినటువంటి రాజు తమ్ముడి కోసము ప్రార్థన చేశాడు, విజ్ఞాపన చేశాడు, దేవుని దగ్గర మొరపెట్టాడు. ఆ ప్రార్థన ఆలకించినటువంటి దేవుడు వెంటనే ఆ చనిపోయినటువంటి వ్యక్తిని బ్రతికించాడు. Praise the Lord. ఆ వ్యక్తి బ్రతికిన తర్వాత తోమా అక్కడ ఆ బ్రతికినటువంటి ఆ విషయాన్ని, అలాగే రాజసౌధం గురించినటువంటి వివరణ, అలా అయితే మీరు దేనికోసమైతే నిరీక్షిస్తున్నారో ఆ రాజ్యసౌధము పరలోకమందున్నదయ్యా అని కూడా వివరిస్తూ ఉన్నాడు. అయితే అతను ఎలా బ్రతికాడు అంటే ఆ పరలోకపు రాజ్య సౌధము గురించి వివరిస్తూ వివరిస్తూ చెప్తున్నప్పుడు ఆ రాజ్య సౌధము యొక్క మహిమయు కాంతి ఆ చనిపోయిన వ్యక్తిని, ఆ చనిపోయిన వ్యక్తిలోకి ప్రవేశించినప్పుడు ఆ వ్యక్తి తిరిగి బ్రతికాడంట. ఆ రాజసౌధము మహిమ, తేజస్సు, ఆ కాంతి, ఆ ప్రభావం అంతా కూడా ఆ మనిషి, ఆ వ్యక్తి చనిపోయినటువంటి వ్యక్తిలోకి బయలు వెళ్ళినప్పుడు, ప్రవేశించినప్పుడు ఆ వ్యక్తి బ్రతికాడంట. అలా ఈ అద్భుతాన్ని చూసి కృతజ్ఞుడైన రాజు అతని అసెంబ్లీ అంటే అతని రాజ్యంలో ఉన్నటువంటి అంటే అంతా కూడా క్రైస్తవ్యాన్ని అంగీకరించారు. అయితే అలా స్వీకరించిన తర్వాత అక్కడ ఉన్న వ్యక్తులందరూ కూడా తోమా గారికి శిష్యులుగా మారారు. ఏంటంటే శిష్యులుగా మారారు. మ్యాక్సిమంగా శిష్యులుగా మారిన తర్వాత తోమా గారు ప్రార్థన చేసినప్పుడు ప్రభు చెప్పాడు, ఇంకా నువ్వు అక్కడ చేయి, సువార్త చేయి అని మాట్లాడినప్పుడు ప్రార్థన పూర్వకంగా తనున్న ప్రదేశం ఏదైతుందో అక్కడి నుండి కేరళ రాష్ట్రానికి రావడం జరిగింది.
కేరళ రాష్ట్రంలోకి వచ్చాడు. ఎప్పుడు? AD 52 అంటే క్రీస్తు శకం 52లో కేరళ రాష్ట్రంలోని మ్యూజరీస్ అంటే ఇప్పుడు ప్రస్తుతంగా కొడుంగలూరు అని పిలువబడుతున్న ఆ ఊరికి వచ్చాడనమాట. ఆ కొడంగలూరు అనే ఓడరేవుకు తోమగారు చేరుకున్నారు. చేరుకున్న తర్వాత ఏం జరిగిందంటే ఆ కేరళ రాష్ట్రంలో ఎంతోమందిని ఆశ్రయించాడు సువార్త విషయమై. ఎంతోమందికి సువార్త చెప్పాడు, ఎంతోమందిని మార్చాలని ప్రయత్నాలు చేశాడు, ఎంతోమంది అవమానపరిచారు, ఎంతోమంది కొట్టారు, తిట్టారు, ఎవ్రీథింగ్ అన్నీ చేశారు. అయినప్పటికీ కూడా తన పట్టు వదల్లా, తను పట్టుకున్న ఆ మార్గాన్ని విడిచిపెట్టలా, వెళ్ళాడు, సువార్త ప్రకటించాడు. ముందుగా తను కన్సల్ట్ అయింది ఎవరినంటే ఒక నాయర్స్. అంటే నాయర్స్ అంటే అది కేరళ రాష్ట్రంలో గొప్ప వర్ణస్తులు, అంటే గొప్ప కులస్తులు అన్నమాట. ఆ కులస్తుల కంటే ఇంకా మించిన కులస్తులు ఎవరు లేరు కేరళ రాష్ట్రంలో. ఆ నాయర్స్ అనే వారి దగ్గరికి వెళ్ళి సువార్త ప్రకటించి వారందరినీ కూడా మార్చాడు. చెప్పాలంటే వాస్తవానికి ఒక మాట నిజంగా మాట్లాడుకో ఉంటే ఈ నాయర్స్ అనేవారు చాలా కఠినులండి. ఎంత మంచివారు అంత కఠినులు అన్నమాట. కానీ అలాంటి వ్యక్తుల్ని ప్రభు ప్రేమతో ఆకర్షించాడు తోమా గారు. గొప్ప విషయం కదండి. వాళ్ళ తర్వాత మెయిన్గా ఎవరైతే క్రైస్తవులంటే గిట్టరో, ఎవరికైతే క్రైస్తవులంటే పడదో, ఎవరికైతే క్రైస్తవులంటే గిట్టదో వాళ్ళ దగ్గరికి వెళ్ళి సువార్త చేయడం మొదలుపెట్టాడు. అర్థమై ఉంటుంది మీకు ఇప్పటికీ. వాళ్ళే బ్రాహ్మణ్స్ అండి. నాయర్స్ అయిపోయిన తర్వాత బ్రాహ్మణ్స్ దగ్గరికి వచ్చాడు. బ్రాహ్మణ్స్ దగ్గరికి వచ్చి సువార్త ప్రకటించి ప్రభు ప్రేమను చూపించి అనేకమైన అద్భుతాలు చేసి ప్రభు చెప్పిన మార్గాన్ని చూపించి అక్కడ కూడా 12 సంవత్సరాలు ఆ కేరళలోనే అక్కడ ఉన్నాడు. 12 సంవత్సరాలు కేరళలోనే పరిచర్య చేసి ఆ 12 సంవత్సరాల తర్వాత AD 52 అంటే క్రీస్తు శకము 52 జూలై 3వ తారీఖున, ఇదే తారీఖున చెన్నై ప్రాంతానికి వచ్చాడు. తమిళనాడులోని మద్రాసు అంటే ఇప్పుడు చెన్నైగా పిలువబడుతున్న ఆ ఊరికి వచ్చాడనమాట. ఆ చెన్నైకి వచ్చి అక్కడ కూడా అనేకులకు సువార్త ప్రకటించడం మొదలుపెట్టాడు. ఉండడానికి స్థలం దొరకల, అందరూ వెలివేసే వాళ్ళంట, అందరూ అసహించుకునే వాళ్ళంట. ఎందుకంటే తమిళనాడులో ఎలా ఉంటుందంటే అండి, నేను చూస్తూ ఉంటా కదా వెళ్ళినప్పుడు, చాలా హిందూయిజం అంటే కఠినులు, క్రూరులు ఉన్నటువంటిది, చాలా కఠినాత్ములు ఉంటారండి. క్రైస్తవ్యంగా అంగీకరించరు వాళ్ళు. ఎంత విగ్రహారధికులు అంటే అంత విగ్రహారధికులు. సో అలాంటి పరిస్థితుల్లో కూడా అక్కడ కూడా ఉండడానికి స్థలం దొరకల, ఏం చేయలేకపోతున్నాడు. అతను ఎక్కడ ఉండేవాడంటే సముద్రము తీరమున ఉండేవాడు. అక్కడ ఒక స్థలాన్ని ఏర్పరచుకొని అక్కడ ఉండేవాడు. అక్కడి నుండి చాలామందిని ఆకర్షితులుగా మార్చాడు దేవుని వైపు. ఎలా అంటే తన ప్రేమతో, ప్రభు చూపించిన ప్రేమతో, ఎంతోమంది జబ్బు పడినప్పుడు, ఎంతోమంది శ్రమల్లో ఉన్నప్పుడు, ఎంతోమంది ఇలాంటి మరణకరమైన బాధలతో ఉన్నప్పుడు అలాంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి, వాళ్ళను పరామర్శించి, వాళ్ళను పలకరించి, వాళ్ళకి ప్రభు ప్రేమను చూపించి, ప్రభు ప్రేమను రుచి చూపించి, వాళ్ళందరికీ అలాగే తను చేస్తున్న పనికి వచ్చిన డబ్బులు కూడా వాళ్ళ కోసం ఖర్చు పెట్టి అలా ప్రభు ప్రేమను వెల్లడిపరిచి అనేకుల్ని ప్రభు వైపు తిప్పగలిగాడు. అలా తోమా గారు అలా సువార్త చేస్తున్నాడని చెన్నైలో ఉన్న ఒక రాజుకి తెలిసినప్పుడు, పక్కా అన్యుడండి రాజు, ఆహా మా రాష్ట్రంలో ఇలాంటి వ్యక్తి వచ్చి సువార్త చేస్తున్నాడా ఎవరైనా అని కనుక్కొని తెలుసుకొని రాజు ఆ తోమాని హింసించడం మొదలుపెట్టారు. తోమా గారిని హింసించడం మొదలుపెట్టినప్పుడు ఒకరోజు రాజు కుమార్తె, ఆ రాజు కుమార్తె ఎవరైతే ఉన్నారో భయంకరమైన దురాత్మతో పీడింపబడుతూ ఉంది. భయంకరమైన దురాత్మతో పీడింపబడుతున్నప్పుడు ఇంకా 2 రోజులైతే చనిపోయిద్ది ఆ అమ్మాయి అన్నప్పుడు తోమా గారు వెళ్ళి ఆ బిడ్డకు ప్రార్థన చేసినప్పుడు ఆ భయంకరమైన దురాత్మ పట్టినటువంటి ఆ బిడ్డను ఆ దురాత్మ విడిచి వెళ్ళి పారిపోయింది యేసునామంలో. యేసయ్య నామాన్ని ప్రకటించి ప్రార్థన చేసిన వెంటనే ఆ భయంకరమైన దురాత్మ అనేది ఆ బిడ్డను వదిలి పారిపోయింది. అప్పుడు రాజు మారాడు, ఒక క్రైస్తవ్యాన్ని స్వీకరించాడు. అలా స్వీకరించిన తర్వాత ఏం జరిగిందంటే అలా అలా అనేకులను మారుస్తూ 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 తోమా గారు వెళ్తూ ఉన్నప్పుడు ఒకానొక సమయంలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా చూస్తే వ్యభిచారిస్తూ ఉన్నారు, దొంగలిస్తూ ఉన్నారు, అబద్ధ సాక్ష్యములు పలుకుతూ ఉన్నారు. అలా ఎంతోమంది వ్యభిచారం, ఆఖరికి రాజు కూడా అలా వ్యభిచరిస్తున్న సమయంలో తోమా గారు చెప్పారు ఏమంటే, అయ్యా వ్యభిచరించకూడదు, అది దేవునికి ఇష్టమైన పని కాదయ్యా అని చెప్పినప్పుడు, ఆహా మాకు చెప్తావా నువ్వని ఆ రాజే ఎవరైతే ఆ తోమా గారితో మేలు పొందుకున్న రాజు ఉన్నారో ఆ రాజే తోమా గారిని చంపిపిచ్చినట్టుగా చూడొచ్చు మనం. చరిత్ర ఆధారాలు ఉన్నాయి. ఆ చెన్నై ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ తోమా గారు చేసిన పరిచర్య గుర్తుగా ఒక కొండ ఉంది. తను ప్రార్థించుకున్న స్థలం, తను పరిచర్య చేసిన స్థలం, మనసు బాగాలేనప్పుడు ప్రార్థించుకున్న స్థలం, తను సమాధి ఉన్నటువంటి చర్చి కూడా అక్కడ, అది సెయింట్ థామస్ బసిలికా అనుకుంటా అండి ఏరియా. అక్కడ కూడా తోమా గారి సమాధి ఉన్నట్టుగా కొన్ని విషయాలు తెలవబడ్డాయి. సో ఆ కొండపైన అయితే తోమా గారు ఎవ్రీథింగ్ ఎనీ టైం అక్కడ ప్రార్థన చేసుకునేవారు. అలా చెన్నై ప్రాంతానికి వచ్చినటువంటి అపోస్తులుడైన తోమా గారు ఎంతో మందిని అలా హతసాక్షులుగా తీర్చిదిద్దగలిగాడు. ఆయన హతసాక్షి అయ్యాడు. అలా అనేకులను కూడా, ఎంతో మందిని కూడా ప్రభు వైపు తిప్పి మార్చగలిగి మరి అనేకులను ప్రభువు కోసం కూడా నిలబెట్టినటువంటి వ్యక్తిగా మనం చూడొచ్చు అపోస్తుడైన తోమా గారిని. అలా కేరళ నుండి వచ్చే తర్వాత కేరళలో నుండి చెన్నైకి రావడానికి 12 సంవత్సరాలు, అంటే 12 సంవత్సరాలు కేరళలోనే ఆయన పరిచర్య చేశాడు. అలా చెన్నైకి AD 52 నుండి 64 వరకు కూడా పరిచర్య చేశాడు, 12 సంవత్సరాలు కూడా. మరలా 64 నుండి 72 AD 72 వరకు పరిచర్య చేశాడు చెన్నైలో. 8 సంవత్సరాలు అక్కడ పరిచర్య చేసి, ఆ 8 సంవత్సరాల పరిచర్య చెన్నై ప్రాంతంలో చేసి AD 72 అంటే క్రీస్తు శకం 72వ సంవత్సరము డిసెంబర్ 21వ తారీఖున తను హతసాక్షిగా మార్చినట్టుగా మనం చూడొచ్చు. అలా మొదలైన తోమా గారి జీవితం, తన ప్రయాణం, తన ప్రయాసం చూడండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియో వీక్షిస్తున్న మీ సహోదరులారా, మీ అందరికీ కూడా ఒకటే మాట, ఎంతో త్యాగపూరికంగా ఎంతో ధైర్యముగా వచ్చారు తోమా గారు. నేను రాను అన్నాడు, నేను వెళ్ళను అన్నాడు. ఆయన కూడా ప్రభు చిత్తం ఏమైంది, ఆయన ఈ భారతదేశంలోనే పరిచర్య చేయాలి, ఈ భారతదేశంలోనే ఆయన తుది శ్వాస విడవాలి అని ప్రభు చిత్తం ఉంది కనుకనే ఆయన వచ్చాడు. ప్రభు చిత్తం మన మీద ఏది ఉంటే అదే జరిగిద్దండి, మనం ఏదనుకున్నది జరగదు. నేను వెళ్ళనంటే వెళ్ళనని మొండిగా మాట్లాడాడు తోమా, కానీ ప్రభు తలుచుకుందే జరిగింది. అయితే వచ్చారు. మరి అలాంటి త్యాగం మనలో ఉందా? ఒకసారి ఆలోచన చేయండి. తోమాలో ఉన్నటువంటి త్యాగం మనలో ఉందా? త్యాగం అని ఎందుకు నేను అంటున్నానంటే, ప్రభు చెప్పిన తర్వాత ఒప్పుకోనప్పటికి కూడా తర్వాత ప్రభు ప్రేరేపించినప్పుడు మరలా బయలుదేరి ఈ భారతదేశానికి వచ్చాడు కదా. వచ్చిన తర్వాత కూడా మరి ఇక్కడ పరిస్థితులను చూసి కూడా నేను వెనక్కి వెళ్ళిపోతా అనుకోలే. అప్పటికి ఫ్లైట్లు లేవు, ట్రైన్లు లేవు, బస్సులు లేవు, ఏవి లేవు. ఎలా వచ్చాడు? పడవలో వారం రోజులు ప్రయాణం చేసుకుంటూ వచ్చాడంట. పడవలో ప్రయాణం, పడవలంటే ఇప్పుడున్న పెద్ద పడవలు కాదండి, చిన్న కర్రలతో చేసినటువంటి పడవ. ఆ పడవ సముద్రంలో ఇలా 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 ఊగిపోతూ ఉంటుంది. అలా యెరూషలేము దేశం నుండి భారతదేశానికి వచ్చాడు ఆయన. ఈరోజు మనం ఫ్లైట్లలో వెళ్తూ ఉన్నాం, కానీ ప్రభు చిత్తానికి తల వంచి ఇక్కడి దాకా వచ్చాడు. కుటుంబాన్ని వదిలేశాడు, సొంత దేశాన్ని వదిలేశాడు, స్వదేశాన్ని వదిలేశాడు, కుటుంబాన్ని, సమస్తాన్ని, సంపాదనని, ఎవ్రీథింగ్ అన్నీ వదిలేసి మన దేశం కాని దేశానికి, భాష కాని భాషకు వచ్చాడు. అనేకులను ఆయన వైపు తిప్పాడు, ప్రభు వైపు తిప్పాడు. ఆయనకు అవసరమా?
వెళ్ళను నేను అని అదే మొండి పట్టుతో ఉంటే బాగుండేమో, ఉంటే బాగుండు, అక్కడే ఉండేవాడు. కానీ మనుషులమై మనం భారతదేశానికి వచ్చి తన మనుషులు కాని మనుషుల మధ్యలోకి వచ్చి ఆయన మరణించాడు. మరి తన కుటుంబం లేదు, కన్న బిడ్డలు లేరు, కట్టుకున్న వారు లేరు, కన్నవాళ్ళు లేరు, ఎవరూ లేరు. ఒక అనాథగా ఇక్కడ చనిపోయాడు కదా. అయినప్పటికీ కూడా ఆయనకు బాధ లేదండి. ఎందుకంటే ఆయన ఎంతమందినైతే సువార్తతో మార్చాడో వాళ్ళే తన కుటుంబము, వాళ్ళే తన బిడ్డలు, వాళ్ళే తన సమస్తము ఎంచుకున్నాడు కదా. మరి అలాంటి త్యాగం మనలో ఉందా? ఒకసారి ఆలోచన చేయండి. ప్రభు ఎక్కడికైనా వెళ్ళమంటే వెళ్ళము, ఆఖరికి వాక్యం చెప్పడానికి వెళ్ళండి అయ్యా అన్న కూడా వెళ్ళము మనం. ఛీ, ఎంత సిగ్గుచేటండి. తోమని చూసి నేర్చుకోవాలి. తను అనుమానపడ్డాడు, కానీ ప్రభు కోసం ఏదేమైనా ప్రభు కోసం వెళ్తానని వచ్చాడా లేదా? కాబట్టి జ్ఞాపకాన్ని తెచ్చుకోండి. మనము తోమా అంతటి వాళ్ళము కాకపోవచ్చు, కానీ ఈ లోకములో మనం పుట్టాము అంటే, ప్రభు చిత్తంలో పుట్టాము అంటే, ఆయన సంకల్పం చొప్పున పుట్టామంటే ఎందుకు అది గ్రహించి ఆయన పని చేయాలి. ఆయన పని మనం ఏది చేయాలో అది గ్రహించాలి ఖచ్చితంగా. లేకపోతే మన బ్రతుక్కి అర్థం లేదు. కాబట్టి ప్రియమైన సేవ చేయాలనుకుంటున్న సహోదరుడా, ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. సేవ చేయి, నీకు భయం అక్కర్లా, నీకు దిగులక్కర్లా, నీకు అనుమానం అక్కర్లా. తోమా గారిలాగా ఆలోచించు. తోమా గారిలాగా ఒకసారి నువ్వు చూడు. తోమా గారు లాంటి విశ్వాసము, ధైర్యాన్ని తెచ్చుకో, బయలుదేరు. దేవుడు నీకు తోడున్నాడు. దేవుడు అన్నాడుగా, నేను మోషేకు తోడై ఉండినట్టుగా నీకు తోడై ఉంటా అని యెహోషువతో అన్నాడుగా. మరి మనకు కూడా తోడై ఉంటాడు ఆ దేవుడు. ఆయన ఉంటాడు. మనకి మాట ఇచ్చిన వాడు మాట నెరవేర్చేదాకా మనల్ని విడిచిపెట్టడు. ఆయన జ్ఞాపకానికి తెచ్చుకో, ఆయన కోసం ప్రయాసపడు. ఆయన పరిచర్యలో అపోస్తుడైన పౌలు అన్నట్టుగా బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభం అన్నాడు కదా. అలాంటి మాట కూడా మనం చెప్పాలి. దేవుడు అప్పుడు అనాలి ఆ మాట, ఆ మాట మనల్ని అనాలి. ఏ మాట? బలా నమ్మకమైన మంచి దాసుడా అని ప్రభు ఎలాగైతే అన్నాడో అలా మనము కూడా పిలిపించుకోవాలి. ఇప్పుడు తోమా గారు కూడా బలా నమ్మకమైన మంచి దాసుడు అనిపించుకున్నాడా లేదా ఆ ఆలోచన చేయండి. కాబట్టి ఈ విషయాలన్నింటిలో కూడా మీరు ప్రార్థన చేసుకొని ముందుకెళ్ళండి. ప్రభు మీకు తోడే ఉంటాడు. కాబట్టి కొద్ది మాటలు దేవుడు మనందరి వెనుకలో దీవించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్యా, నీకు వందనాలు. మరి నాయన, ఈ సాయంకాల సమయంలో నీ శిష్యుడు అయా, నీ శిష్యుడైనటువంటి అపోస్తుడైన తోమా గారి గురించి కొన్ని విషయాలు మేము మాట్లాడుకున్నాం. మా మాటల్లో ఏమైనా తప్పులుంటే, దోషములుంటే దయతో క్షమించండి. ప్రభా, తోమా గారిని మాదిరిగా మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. అలాంటి జీవితము నాయన, తోమా గారు లాంటి జీవితం మేము జీవించడానికి కృప దయచేయి. తోమా గారి లాగా అనేకులను నీ వైపు తిప్పడానికి కృప చూపించు. అయ్యా, కుటుంబాన్ని సమస్తమును వదిలేసుకొని అయ్యా మా దేశానికి వచ్చాడయ్యా, అయ్యా మా మూర్ఖుల మధ్యలోకి వచ్చాడయ్యా. అయ్యా అలాంటి త్యాగము మాకు కావాలి. అలాంటి త్యాగపూరితమైన మనసు మాకు కూడా వచ్చే కృపను దయచేయము. మీరు వెళ్ళు అన్న దగ్గరికి మేము వెళ్ళే మాదిరిగా మేము ఉన్నట్టు కృప చూపించమని మీరు మహిమ పొందుకోమని అయ్యా మరొక్కసారి నీ చిత్తము జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకో. నీ సేవలో ప్రతి ఒక్కరిని వాడుకో. ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి వారందరినీ కూడా నువ్వు ఏ విధంగా వాడుకోవాలనుకుంటున్నావు ఆ విధానంలో వాడుకోమని మీరు మహిమ పొందుకో. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ముఖ్యంగా మీ అందరికీ మరొక్కసారి భారతదేశ క్రైస్తవ దినోత్సవ శుభాకాంక్షలు and happy Indian Christian Day. Thank you అండి. God bless you.